హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాల్టి మన రెసిపీ స్వీట్ సేమియా కేసరి అండి. రెగ్యులర్గా అయితే మనము సేమియాతోటి పాయసం చేస్తూ ఉంటాం కదండి, ఫాస్ట్గా అయిపోతుందని. కానీ అంతకంటే ఫాస్ట్గా ఈ సేమియా కేసరిని కూడా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. అది కూడా పొడి పొడిలాడుతూ అస్సలు వెగటు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదండి. నేను చెప్పిన కొలతలతోటి మీరు ట్రై చేసారంటే పర్ఫెక్ట్ సేమియా కేసరిని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా నాన్ స్టిక్ ప్యాన్ కానివ్వండి, లేదంటే అడుగు మందంగా ఉండే కడాయి ఒకటి స్టవ్ మీద పెట్టేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి జీడిపప్పులు వేసుకుంటున్నాను. ఇలా జీడిపప్పు మనకి ఒక 70% ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్లు కూడా వేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, కిస్మిస్లు కూడా చూడండి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి మరికొంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యికైతే కొలత ఏమీ ఉండదండి, మన ఇష్టం అది. ఇక్కడైతే నేను ఒక 2 టీ స్పూన్స్ వరకు మరలా నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 1.5 కప్ వరకు సేమియా వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ కప్పుతోటి నేను 1.5 కప్పు వరకు సేమియా వేసుకున్నాను. ఇవి ఆల్రెడీ రోస్టెడ్ సేమియా అండి. నార్మల్ సేమియాతో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మనము ఫ్రై చేసుకోవాలి. ఇవి రోస్టెడ్ సేమియా కాబట్టి ఇవి ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక 2-3 నిమిషాలు వేగితే సరిపోతుంది. అదే మీరు రెగ్యులర్గా నార్మల్ సేమియా ఉంటాయి కదా, వాటిని అయితే మాత్రం కంపల్సరీగా ఒక 7 to 8 minutes లో ఫ్లేమ్లో వేయించుకోండి. మంచి కలర్ రావాలి. కొంచెం ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అందులోకి మనం తీసుకున్న 1.5 కప్పు సేమియాకి డబల్ క్వాంటిటీ అంటే 3 కప్స్, ఒక కప్పుకి 2 కప్పుల చొప్పున వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 కప్పు తీసుకున్నాను కాబట్టి 3 కప్స్ వరకు వాటర్ వేసానండి. వాటర్ వేసేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కంప్లీట్గా డ్రై అయ్యే వరకు ఉడికించుకోవద్దండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, కొంచెం ఈ విధంగా లైట్గా తడిగా తడిగా ఉన్నప్పుడే, కొంచెం వాటర్ కన్సిస్టెన్సీగా ఉన్నప్పుడే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోండి. మనకి ఒక 80% వరకు కుక్ అవ్వాలండి. కంప్లీట్గా మెత్తగా ఉడికించుకోవద్దు. అలా 80% ఉడికిన తర్వాత అందులోకి కప్పు సేమియాకి అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు అయితే షుగర్ పడుతుంది. మీరు దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మీరు తినే స్వీట్నెస్ని బట్టి అయితే కప్పు సేమియాకి హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు అయితే షుగర్ పడుతుంది. ఇలా షుగర్ వేసిన తర్వాత మరి కొంచెం లూజ్ అవుతుందండి. మనం వేసిన షుగరు మొత్తం కూడా మెల్ట్ అయిపోతుంది కదండి, సో కొంచెం అయితే లూజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మరి కొంచెం నెయ్యి వేసుకుని ఒక టీ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసానండి. ఇలా ఉడుకుతున్న టైంలోనే ఒక్కొక్క టీ స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా కొంచెం లూజ్ అయింది కదా. ఇది మొత్తం కూడా దగ్గరకు పడేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో స్లోగా నిదానంగా ఉడికించుకోండి. ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. లాస్ట్లో సిమ్లో పెట్టేసుకోండి, కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసము యాలకుల పొడి ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పొడి వేసుకోండి. అలాగే ఇందులోకి మనకి స్వీట్స్లో వాడే కర్పూరం ఉంటుందండి. ఈ కర్పూరాన్ని చాలా కొంచెం వేసుకోవాలి, చాలా కొంచెం జస్ట్ ఇట్లాగా లైట్గా వేసుకోండి. కొంచెం ఘాటుగా ఉంటుంది కానీ మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే నెక్స్ట్ ఇందులోకి కుంకుమ పువ్వు వేసానండి. అలాగే కొంచెం లైట్గా కలర్ కూడా వేసాను. ఇష్టం ఉంటే ఈ కలర్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. లాస్ట్లో ఈ విధంగా కొంచెం నెయ్యి కూడా వేసేసుకోండి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. సిమ్లోనే పెట్టుకొని కంప్లీట్గా ఒక 2-3 మినిట్స్ ఉడికించేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ సేమియా కేసరి ఫస్ట్ వేడిగా ఉన్నప్పుడు కొంచెం అలాగా మనకి ముద్దగా అనిపిస్తుందండి. కానీ కొంచెం కనుక మీరు లైట్గా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసారంటే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి పొడి పొడిలాడుతూ ఎలా ఉందో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.